తిప్పుళ్ళు వస్తే ఎవరైనా ఏదైనా చేసేయచ్చు. ఇప్పుడు ఎంత సింపుల్ ఉంటుందో. ఫస్ట్ ఏమైతుంది, 1 2 3 వెనక్కి తిరిగేసాం, మళ్ళీ అంతే 1 2 మళ్ళీ వెనక్కి తిప్పాం, మళ్ళీ 1 2 మళ్ళీ వెనక్కి తిప్పాం, 1 2 మళ్ళీ వెనక్కి తిప్పాం, మళ్ళీ 1 2. Very simple, very simple. ఇప్పుడు రొటేషన్ అయిపోయింది కదా, Stick Rotation అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే స్టిక్ రొటేషన్లో లెసన్స్ ఉంటాయి. లెసన్స్ అంటే జనరల్గా ఏంటంటే మనకి దీంట్లో దుమ్మీలు ఉంటాయి, లేకుంటే లాంగ్ తిప్పులు ఉంటాయి, బార్ తిప్పులు ఉంటాయి, బస్కీలు, తర్వాత గిరిటీలు చాలా చాలా ఉంటాయి. కానీ ఏంటంటే బార్ తిప్పులు అంటే ఆ చివరి నుంచి ఈ చివరి తిప్పుకుంటూ వెళ్తూ ఉంటారు కదా, అట్లా కాకుండా నిలబడ్డ చోట తిప్పేదాన్ని 4 అడుగులు తిప్పులు అంటారు. దాంట్లో 9 అడుగులు వేయచ్చు, 16 వేయచ్చు, చాలా ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు వేసింది 12 అడుగులు అనమాట. 12 అడుగులు అంటే ఫస్ట్ ఒకసారి తిప్పుకుంటారు, అడుగు ముందుకు వేసుకొని మళ్ళీ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి రొటేషన్ తీసుకున్నారు బ్యాక్కి, మళ్ళీ ఇక్కడ నుంచి రౌండ్, మళ్ళీ ఇక్కడి నుంచి వెనక్కి తిరుగుతారు, మళ్ళీ ఉన్న చోట నుంచే కదలకుండా, ఉన్న చోట నుంచే కదలకుండా చేసేదాన్ని లెసన్స్ అంటారు అనమాట. లెసన్స్ ఇప్పుడు ఇది వీళ్ళు చేస్తారనమాట. ఇది జస్ట్ ఒక 10 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తారంటే ఫస్ట్ రొటేషన్ అయిపోయిన తర్వాత మిగతా అన్ని షార్ట్ కట్లు ఈజీగా అయిపోతాయి. ఒక రెడీ నిల్చోండి ఒకసారి. 1 తిరిగి నిల్చోవాలి, వెరీ గుడ్. 2 తిరిగి తిరిగి నిదానం తిరిగి, పర్లేదు. 4 అర్థం చేసుకుంటా చేయండి. తిరుగు వెనక్కి, వెరీ గుడ్. తిరుగు, వెరీ గుడ్. 3 నిదానంగా నిదానంగా అర్థం చేసుకున్న దాకా. కొడత పిల్ల తిరిగి వెనక్కి తిప్పుతా ఉన్నా ఇంకా. 4 నిజంగా అండి ఈ ఆడపిల్లల యొక్క ఓపికకి నిజంగా ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలంటే టైం వచ్చి దాదాపు 7 అవుతుంది మనకి. అంటే మామూలుగా మనం 6:30 దగ్గర నుంచి 6 దగ్గర నుంచి 7:30 వరకు క్లాస్ పెడతాం. బాగా ఎండ వచ్చేసింది. ఎండ వచ్చినా సరే ఎవరు కూడా అలిసిపోకుండా, అంటే ఏదైనా ఒకటి నేర్చుకోవాలనుకుంటే ఆడపిల్లలు అది వచ్చేంత వరకు వాళ్ళు నిద్రపోరు, 100% వాళ్ళు నిద్రపోరు. ఏదైనా అనుకుంటే చేస్తారనమాట. వీళ్ళకి మీకు రాదులేమో రేపు చేద్దామంటే లేదు అది చేసి వెళ్దామని వాళ్ళకి పట్టుదలకు నుంచోన్నారు అనమాట. అందుకని ఏంటంటే పూర్తిగా రాకపోయినా మ్యాక్సిమం వచ్చింది. అది రేపు క్లాస్ అయిపోయేటప్పటికల్లా వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్లో చేస్తారు. అయినా వీళ్ళు సరిగ్గా చేశారా చేయలేదనడానికి మన దగ్గర వేరే రిబ్బన్స్ ఉంటాయి. రిబ్బన్స్ వాళ్ళ చేతి తిప్పించినప్పుడు ఏమైందంటే కరెక్ట్గా వాళ్ళు ఒంటి వెంబడి తిరుగుతుందా దూరంగా తిరుగుతుందా అనేది అర్థమవుతుంది. అంటే వీళ్ళు ఎలా మనం సెలెక్ట్ చేస్తాం అంటే ఎవరు బాగా తిప్పుతున్నారు అనేది ఎలా సెలెక్ట్ చేస్తామంటే రిబ్బన్లు తిప్పిస్తాం అనమాట. ఆ రిబ్బన్లు తిప్పినప్పుడు కరెక్ట్ ఎవరు బాగా తిప్పుతారో వాళ్ళు కొంచెం ప్రమోషన్ అంటే వేరే దాంట్లోకి వెళ్తూ ఉంటారు. రాని వాళ్ళు మళ్ళీ అక్కడ ఉండి ప్రాక్టీస్ చేసి మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ ఓవరాల్గా 40 డేస్ కంప్లీట్ అయిపోయేటప్పటికి అందరూ కూడా ఒకేలా చేస్తారనమాట. సో ఇప్పుడు రిబ్బన్స్ తిప్పిస్తాను ఒకసారి, అది కూడా ఒకసారి మీరు గమనించండి.
మళ్ళీ కంటిన్యూ, మళ్ళీ కంటిన్యూ, కంటిన్యూ, అంతే, కంటిన్యూ,
ఆపామంటే చిక్కు.
మళ్ళీ కంటిన్యూ, మళ్ళీ అంతే, కంటిన్యూ. కంగారు తిప్పు, పర్లేదు, ఫస్ట్ రోజు కదా పర్లేదు, కానీ తిప్పు, తిప్పు, వెనక్కి తిరుగు, మళ్ళీ వెనక్కి తిరుగు, వెరీ గుడ్, మళ్ళీ తిప్పు. 1 2 3, తిప్పు, వెనక్కి తిరుగు, అంతే, మళ్ళీ తిప్పు. 1 2, వెరీ గుడ్. మామూలు రిబ్బన్లు కాదు ఇవి, మామూలుగా మనం జడకేసిన రిబ్బన్లు ఉంటాయి కదా, అదే రిబ్బన్లు. కాకపోతే మనం ఏంటంటే ఆగస్టు 15 కొన్ని ఈవెంట్లు చేస్తుంటాం కాబట్టి మనం 3 కలర్స్తో చేస్తాం. ఇప్పుడు ఈ అమ్మాయి తిప్పింది నేను చూపిస్తాను ఇప్పుడు మీకు ఈజీగా. అంటే చాలా సింపుల్, కష్టమేం కాదు. తిప్పుళ్ళు వస్తే ఎవరైనా ఏదైనా చేసేయచ్చు. ఇప్పుడు ఎంత సింపుల్ ఉంటుందో. ఫస్ట్ ఈ అమ్మాయి తిప్పింది 1 2 3, వెనక్కి తిరిగేసాం, మళ్ళీ అంతే 1 2, మళ్ళీ వెనక్కి తిప్పాం, మళ్ళీ 1 2, మళ్ళీ వెనక్కి తిప్పాం, 1 2, మళ్ళీ వెనక్కి తిప్పాం, మళ్ళీ 1 2. Very simple, very simple. 4 ఒకల సర్రా. సరే, అబ్బా అందరూ వాళ్ళ సైడ్ తిప్పుతారా? సరే రెడీ, నుంచో తిప్పు ఒకసారి, ఇటు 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 అంతే. Very good, very good, super. ఏ క్లాప్స్ కొట్టాలి అందరూ. తిప్పు, స్పీడ్ తిప్పు, తిప్పు, అంతే, తిప్పు, తిప్పు, భయపడకు, తిప్పు.
వెరీ గుడ్, వెరీ గుడ్, అంతే అంతే, వెరీ గుడ్. రే చూడండిరా, ఇన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు.
ఆడపిల్లల మజాక బుడంకాయ చూడండి ఎక్కడ తిప్పుతుందో. ఆ అమ్మాయికి 7 సంవత్సరాలంట. 1 2 3 4 మీటర్ల పొడవు ఉంది. ఈ అమ్మాయి ఎంత ఉంటుంది? మీటర్ పొడవు కూడా లేదు. కానీ అంత అమ్మాయి తిప్పుతుందంటే గ్రేటే కదా. Okay, very good. దాంతోపాటు ఇదొక కర్ర పొడవు, అంటే మొత్తం 5 మీటర్ల పొడవు. ఇంత పెడగ తిప్పుతుందంటే ఈ అమ్మాయి నిజంగా. స్పీడ్గా తిప్పుతూ ఉంటే అదే ఒంటెంప రొటేషన్ తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇదే మెయిన్ టెక్నిక్ దీంట్లో. ఓకేనా? దా బుడద పిల్ల మజాక.
చాలా ఆపే.
దా ఇక్కడికి వచ్చి అట్లా జంప్ చేసి కొట్టాలి. దా ఇక్కడ నుంచి రావు కదా, ఇక్కడ అట్లా నుంచోవాలి. రెడీ.
తొక్కుడు బిళ్ళ ఆడినట్టు ఆడుతున్నావు.
దా ఇది వెరీ గుడ్. ఈ అమ్మాయి బాగా కొట్టింది. కర్రతో రెండు కొట్ట మాకండి, మళ్ళీ తొడగొట్టు. అరే దా అక్కడి నుంచి జంప్ చేయాలి. జంప్ చేయాలి, ఇట్లా వచ్చి ఇట్లా అట్లా కొట్టాలి గాల్లోకి. Very good. దా అమ్మా అంతే.
అంతేనా?
Very good. దా దా తొక్కడి పిల్ల ఆడుతున్నావా? దా నువ్వు తొడగొట్టు, బాగా కొడతావు, కొట్టు. ఆ చేతోడు ఈ చేతోడా? రెడీ, వెరీ గుడ్. దా.